BR9 TV News స్వాగతం. పిఠాపురం సిఐ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ప్రజాప్రతినిధుల సభ. ఈ సభకు జిల్లా ఎస్పీ గారు హాజరయ్యారు. ఆయన ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రశాంతమైన కౌంటింగ్ కోసం ప్రజాప్రతినిధులు మరియు ఇతర పార్టీ నాయకులు మరియు ప్రజలు పోలీసులు సహకరించాలని కోరారు. స్థానిక మున్సిపల్ కళ్యాణ మండపంలో స్థానిక సిఐ శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో జరిగిన ఈ సభను ఉద్దేశించి ఎస్పీ గారు మాట్లాడుతూ గెలుపోటములు సహజమని, విజయాన్ని ఆస్వాదించాలని కోరారు. ఓటమి పాలైన వారు కక్షసాధింపు చర్యలకు పూనుకొనరాదని, సంబంధిత ప్రతి ప్రజాప్రతినిధులను స్నేహితులుగా మెలగాలని సూచించారు. జూన్ 6వ తేదీ వరకు 144 సెక్షన్ పిఠాపురం అమల్లో ఉంటుందని, ఈ సమయంలో ప్రజలు కానీ పార్టీ నాయకులు కానీ వేరెవరు కానీ ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడవద్దని మరియు అల్లర్లు సృష్టించరాదని హెచ్చరించారు. అల్లర్లు సృష్టించిన వారిపై కఠినంగా చట్టాన్ని అమలు చేస్తామని హెచ్చరిస్తూ ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ ప్రతి విషయాన్ని అర్థం చేసుకొని సజావుగా ఎన్నికల కౌంటింగ్ సహకరించాలని చెప్పేసి ఆయన ప్రత్యేకంగా విన్నపం చేశారు. ఆఖరుగా జనగణమనతో ఈ సభ ముగిసింది.
ప్రత్తిపాడు అన్ని ఇలాంటి పెద్ద లీడర్స్తో పాటు మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. అంటే మీ అందరికీ ఒక క్వశ్చన్ ఉండొచ్చు, ఎందుకు మేము ఇక్కడ ఉన్నాము అంటే సింపుల్, మీరే ముందు నిలబడి ఎవరికైనా దారి చూపించి, అది మంచిదనా చెడ్డదనా దారి చూపించి, ముసలివాడైనా కుర్రవాడైనా వాళ్ళని కంట్రోల్ చేస్తూ తీసుకొని వెళ్తున్న పెద్దవాళ్ళందరూ మీరు ఇక్కడ ఉన్నారు. అలాగనే సెలెక్ట్ చేయడం కూడా జరిగింది. మనకి డిఎస్పి గారు చెప్పినట్టు 13వ తారీఖు ఎలక్షన్ జరిగింది. పీస్ఫుల్గా జరిగిందా లేదా అంటే నా స్టాండర్డ్స్కి పీస్ఫుల్గా జరగట్లేదు. అంటే ఇక్కడ అంటే నేను నా సొంత ఊరు తమిళనాడు కదా, నేను తమిళనాడు నుంచి వచ్చాను. ఇప్పుడు వచ్చి 7 సంవత్సరం అయింది, 7వ సంవత్సరం ఇది. 2018లో అరకులో
పిఠాపురం అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీలో జూన్ 4వ తారీఖు జరగబోతున్న కౌంటింగ్ శాంతి భద్రత సంబంధించిన ఒక పీస్ఫుల్ అయిన ఒక వాతావరణంలో జరగాల్సిన ఒక కోరికలతో పాటు ఈరోజు ఇంపార్టెంట్ లీడర్స్తో పాటు మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఇది అన్ని చోట్ల ఆల్ అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ కూడా చేస్తున్నాము. ఇది 6వది మీటింగ్. సో ఇక్కడ మనకి 144 చట్టాలు, పోలీస్ 30 చట్టాలు అన్నీ కూడా అమల్లో ఉంది కాబట్టి కౌంటింగ్ రోజు జేఎన్టీయూకి వస్తున్న వాళ్ళు ఓన్లీ కౌంటింగ్ ఏజెంట్, క్యాండిడేట్ తప్ప వేరెవరూ రాకుండా వాళ్ళు వాళ్ళ గ్రామాల్లో ఉండి వాళ్ళు న్యూస్ని తెలుసుకుని ఎవరు కూడా ఎక్కడ కూడా గుమికూడకుండా ప్రశాంతమైన ఒక వాతావరణంలో పెట్టాలని చెప్పేసి కోరుకోవడానికి కోసం ఈరోజు ఇక్కడ రావడం.
జరిగింది. ఉండొచ్చు, దానికన్నా ప్రికాషన్స్ అన్ని చోట్ల కూడా జరిగింది కదా ఇన్సిడెంట్. ఓన్లీ పిఠాపురం కాదు కదా, నేను ఆల్ అసెంబ్లీ కాన్స్టిట్యూషన్స్లో ఇష్యూస్ జరిగింది.
అలాగే మరి లోగో. వాళ్ళ వద్దు నాకు లోగో.
నేను వన్ ఇయర్గా అదే స్టడీ చేస్తున్నాను. ఆల్ అసెంబ్లీ కాన్స్టిట్యూషన్లో చిన్న చిన్న ఇన్సిడెంట్స్ జరిగాయి. కిర్లంపూడి కూడా ఇంపార్టెంటే, తుని కూడా, తొండంగి కూడా ఇంపార్టెంటే. అన్ని కాన్స్టిట్యుయెన్సీలో ఒక్కొక్క ఛాలెంజ్ ఉంది.
దాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే జయ హింద్.